బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఏలూరు జనసేన పార్టీలోకి భారీ చేరికలు. పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి జనసేన పార్టీలోకి Undavalli apartment secretary Jakkan travels అధినేత ఆధ్వర్యంలో జనసేన పార్టీ కండువా కప్పుకున్న ఏలూరు నివాసులు. జనసేన పార్టీ కండువా కప్పి పార్టీలోకి పలువురు ఆహ్వానించిన ఏలూరు జనసేన ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు. ఈ కార్యక్రమంలో శీలా శ్రీనివాస్, జగపతి స్వామి, ఎర్ర సూర్యప్రసాద్, శ్రీనివాస్ చౌదరి, దుర్గాప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో 30, 31 డివిజన్, 37, 38 డివిజన్ సంబంధించి డాక్టర్ మోహన్ రావు గారు, శ్రీనివాసరావు గారు వీరందరి యొక్క ఆధ్వర్యంలో దాదాపు 50 మంది ఇతర పార్టీల నుంచి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరికీ కూడా జనసేన పార్టీ నుంచి సాధారణంగా ఆహ్వానం పలుకుతూ మరి భవిష్యత్తులో ఈ మంచి సమాజ నిర్మాణంలో అందరం కూడా భాగస్వాములమై మరి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి అడుగులు అడుగేసి అందరం కూడా ఈ యొక్క ప్రజా వ్యతిరేక పాలన అంతమొందించి రాబోయేటువంటి రోజుల్లో సుస్థిరమైనటువంటి జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, రాబోయేటువంటి తరాలకి మంచి సమాజాన్ని అందించేదానికోసం వారందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు నచ్చి ఈ రోజున ఇతర పార్టీల నుంచి వచ్చి ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందన నా తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన పార్టీ తరపున తెలియజేస్తూ వారందరినీ కూడా కలుపుకొని మరి పార్టీలో ఇంకా అనేక మంది రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అందరూ కూడా యువతి యువకులు కానీ మేధావి వర్గం కానీ ఆలోచించేయండి. అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం. జనసేన పార్టీలోకి అందరూ రండి. రాబోయేటువంటి రోజుల్లో ఏలూరు నియోజకవర్గాన్ని కూడా మంచిగా తీర్చిదిద్దాలి. మంచి మౌలిక వసతులతో కలిగినటువంటి అభివృద్ధి వైపుగా, సంక్షేమం వైపుగా మన నియోజకవర్గంతో పాటు రాష్ట్రం కూడా నడవాలంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యం ఈ రాష్ట్రానికి అవసరం. వారిద్దరి సారథ్యంలో ఈ రాష్ట్ర అభివృద్ధి పూర్తిగా అభివృద్ధి చెందుద్ది, యువతకి ఉపాధి కలుగుద్ది, అన్ని వర్గాలు రైతాంగం కానీ బిజినెస్ మ్యాన్స్ కానీ అన్నీ కూడా బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, అదేవిధంగా ఆశయంతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరి యొక్క కాంబినేషన్ చాలా ఈ రాష్ట్రానికి మంచి చేస్తారని చెప్పి నమ్మి అందరూ కూడా పార్టీలోకి వస్తున్నారు. వారందరినీ కూడా స్వాగతిస్తా ఉన్నాం. జై జనసేన.
ఈరోజు మన జనసేన పార్టీ కార్యాలయంలో 30, 31, 37, 38 డివిజన్లకు సంబంధించి మన ఈ జన సైనికులు ఇవాళ జనసేన పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. దరిమిల ఇప్పుడు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు వచ్చి మన నగర ఇన్ఛార్జి గారిని కలవడానికి కారణం, ఏలూరు టౌన్లో మా వంతు సహాయకారిగా మేము ఒక ముగ్గురు, శీలా శ్రీనుస్వామి, జగపతి మనోహర్ స్వామి, నేను కలిసి పాత బస్ స్టాండ్ సెంటర్లో నిత్య అన్నదాన పథకం ప్రారంభించాలని, దానికి వారి అండదండలు కావాలని రెడ్డప్ప నాయుడు గారిని కలవడానికి చెప్పడానికి వచ్చిన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వాళ్ళు. ఇది నిరంతరం సాగుతుంది. 100 మందితో ప్రారంభిస్తాం. ఇది ఎంతవరకు వెళ్ళినా వెనకాడే ప్రశ్న లేదు. ఓపికను బట్టి చేసుకుంటూ వెళ్తాం. అలాగే నగరం అంతా కూడా విస్తరించడానికి వారి యొక్క సహాయ సహకారాలు కోరడానికి వచ్చాం. కాబట్టి ఇందులో మాకు ఎలాంటి అవరోధాలు కల్పించకుండా మాకు ముందుకు వెళ్ళడానికి మాకు పూర్తి సహకారం అందిస్తారని ఆశిస్తూ మాతో పాటు జనసైనికులు అందరూ కూడా చేర్పించడం జరిగింది. ఇంకా చాలా మంది వచ్చి జాయిన్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. త్వరలో వాళ్ళందరూ కూడా మీ ముందుకు తెలియపరుస్తాం. జై జనసేన.